మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆరెకటిక గణేష్ మండపం వద్ద శనివారం నాడు వినాయకునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఉసుక శ్రీనివాస్, తాజా మాజీ సర్పంచ్ మంచికట్ల శ్రీనివాస్, మాజీ ఎంపీపీ మాసుల శ్రీనివాస్, ఐత పరంజ్యోతి మరియు ఆరెకటిక సంఘ అధ్యక్షుడు శ్రీనివాస్, ఉపాధ్యక్షుడు హరిలాల్, కోశాధికారి వీరలాల్, సంఘ సభ్యులు సురేష్, శంకర్, శంకర్లాల్, శ్రీకాంత్, శ్రీనివాస్, హీరోజీ, పెంటోజీ, వీరలాల్, ప్రభాస్, విఘ్నేష్, జయరాం, శ్రీకాంత్, చిన్నశంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఆరెకటిక సంఘం తరఫున ఈ రోజు నాలుగో వార్షికోత్సవ వినాయక సందర్భంగా ఈ రోజు ఆరెకటిక సంఘం నుంచి అన్నదానం చేయడం జరిగింది. ఈ అన్నదానం విజయవంతంగా సక్సెస్ఫుల్ అయినందున మా ఆరెకటిక సంఘ సభ్యులకు అండ్ చేగుంట గ్రామ ప్రజలకు, ఇతర గ్రామ ప్రజలకు ఆ వినాయకుడు కృప ఉండాలని ఆరెకటిక సంఘం తరఫున మేము కోరుకుంటున్నాము. అలాగే మాకు సహకరించిన దాతలకు కూడా మా ఆరెకటిక సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, వాళ్ళకు కూడా చేగుంట మా ఆరెకటిక సంఘం తరఫున ఆ వినాయకుడి కృప ఎలవేళలా ఉండాలని, ఇలాగే మాకు సహకరించాలని కోరుకుంటూ మా ఆరెకటిక సంఘం సభ్యులకు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ.